సార్, ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా వేదికకు హాజరు.
మేడం మేడం ఏమన్నా ర్యాలీ చేశారా మీరు?
ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా మే పంచాయతీ కార్యదర్శి దగ్గర రెండు మాటలు మా ప్రతి సార్ కొంచెం రెండు మాటలు మాట్లాడాలి సార్. ఏం లేదు సార్, కొంచెం.
చేశారు. నాకు పరిచయం కాబట్టి నేను కూడా ఫోన్లో మాట్లాడిన అమ్మాయి, ఈ పిల్లోడికి మీరు ఎంత కలుపుకుంటే అంత బాగుంటుందంటే, ఈ మధ్య నా పిల్లోడు చాలా బాగా అయ్యాడు మానసికంగా కానీ పిల్లలతో కలవడం కానీ. ఇప్పుడు మేము ఎప్పుడైనా మేము ఇంటికి వెళ్ళినా కూడా వచ్చి కూర్చొని పక్కన కూర్చొని ఉంటాడు. ఇంతకుముందు ఉండేవాడు కాదు, పరిగెత్తేవాడు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే పరిగెత్తేవాడు. అలాంటి పిల్లవాడిని అంటే మనం ఆ మార్పును మనము గమనించాలి. నేను లాస్ట్గా అనంతపురంలో ఒక సెంటర్ ఉంటే అక్కడ కూడా ఒక వారం రోజులు పెట్టించడం జరిగింది. అలా పిల్లలతో కలవడం వల్ల వీళ్ళకు ఎంత వీలైతే అంత సమాజంలోకి పిల్లల్ని తీసుకురావాలి. ఎప్పుడు ఇళ్ళలో పెట్టకూడదు. దానివల్ల పిల్లలు ఇప్పుడు ఈ ఈ పిల్లలే చూడండి, యాక్చువల్గా ఫస్ట్ బిగినింగ్ లో వచ్చినప్పుడు వీళ్ళు అసలు కలవకపోవడము, ఏడవడము ఇలాంటి. ఇప్పుడు వీళ్ళు హాయిగా ఈ క్యాంపస్ లో ఆడుకుంటున్నారు. నేను చాలా వీళ్ళని చూసి చాలా ముచ్చటేస్తుంది. అంటే వీళ్ళ గ్రోత్, డెవలప్మెంట్ ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి. కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలి. వీళ్ళకి తగిన సామర్థ్యాలు వాళ్ళే పెంపొందించుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఫస్ట్ హెల్తీగా తయారవుతారు. కాబట్టి వీళ్ళని మీరంతా ఎంకరేజ్ చేసి అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐఆర్డి ఐఆర్ఈటి మేడమ్స్ మీ ఇద్దరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాను. ఎస్పెషల్లీ మీరు అందరూ ఈ పిల్లల కోసం వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. పెడతారు మళ్ళీ అది కమలకాంత్ దగ్గరికి ఉంటుంది అది.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన
ఎల్పిలో పెడతాను, పెట్టేసండి సార్. నేను ఇప్పుడు మీకు
ఎంఈఓ గారికి, అదేవిధంగా పంచాయతీ ఇన్ఛార్జ్ కార్యదర్శి గారికి, దాతా ప్రసాద్ శెట్టి గారికి, ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన ఆర్డిటి, ముఖ్యంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా, అంటే దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఈ యొక్క స్కూల్లో తన శక్తి సామర్థ్యం మేరకు పిల్లలకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పిల్లల తల్లిదండ్రుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పిల్లలను విభిన్న ప్రతిభావంతుల్ని ఇంటికి పరిమితం చేయొద్దు, బయట ప్రపంచానికి పరిచయం చేయాలి, ఖచ్చితంగా వాళ్ళు కూడా మంచి విద్యను అందుకోవాలనే ఉద్దేశంతో మన గ్రామానికి చెందిన ప్రహాస్ శెట్టి తన శక్తి మేరకు ఏదో ఒకటి వాళ్ళ ఉత్సాహవంతం ఉత్సాహవంతులుగా చేయడానికి ప్రతిసారి చిన్న చిన్న గిఫ్ట్లు పంపిణీ చేయడము నిజంగా ఆనందదాయకం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే కష్టాలను ఎదుర్కొని రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నా కూడా ఎంత కష్టం అనుభవించామో ఆ పరిస్థితులు ఎదుర్కొన్న తర్వాత రెండు కాళ్ళు రెండు చేతులు లేదా మాటలు రాని వాళ్ళు, కంటి చూపు కోల్పోయిన వాళ్ళు చాలా మంది విద్యార్థులు, వాళ్ళు ఎలాంటి అవస్థలు అంటే మేము మాకు అన్నీ ఉన్నా కూడా అవయవాలు బాగా పనిచేసినా కూడా మాకు ఏదో ఒక చిన్న లోపం వల్ల కష్టాలు ఇబ్బందులు పడుతుంటాం. కొన్ని కొన్ని అవయవాలు లేని వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు గురవుతుంటారు. వాళ్ళకి ఏదో ఒకటి మన వంతుగా ప్రోత్సాహం చేయాలన్న మంచి సంకల్పంతోన గత నాలుగు సంవత్సరాలుగా విద్యార్థుల్ని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళని తల్లిదండ్రుల్ని వాళ్ళని ప్రోత్సహించి ముందుకు ముందుకు నడిపిస్తున్న ప్రహాస్ శెట్టి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఉంది.
రైట్, ఇంక ఇటు రండి అమ్మ, మీరు ఇక్కడ రండి.
ఇక అక్కడ ఫోటో thanks చెప్పు సార్. ఎక్కడ
అమ్మ, ఆ కిట్కేనా? ఆ కిట్కే కిందిదే కిందిదే.
రామ్మా.
మేడం
సరే, ఇటు చూడండి అందరూ. రైట్, పిల్లలు పిల్లలు ఇటు చూడండి.
ఏ బాబు రా,
వెరీ గుడ్.
ఏ బాబు ఇటు రా.
ఇంకొకరు పిల్లలు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. తీయమ్మా, నువ్వు తీయమ్మా.
మేడం అక్కడ పేరెంట్ ఉన్నారు కదా, అమ్మ మీరు రాండి ఇక్కడ, అమ్మ రాండి,
రామ్మా.
రామ్మా ఇక్కడ రాండి.
రాండమ్మా.
మేడం
నిలబడి. ఏ లేదు లేదు,
నీకు తెలుసు సన్మానం గురించి గౌరవప్రదంగా వాళ్ళు. సరే నీదేముందో నువ్వు చెప్పు, ఇప్పుడు నువ్వు చేసే.
నువ్వు రా, నువ్వు రావా. ఏయ్ అన్న కార్లైన ఏయ్, వెరీ గుడ్. సెకండ్
లేదా
సెకండ్
ఇక్కడ చూడండి తల్లి.
మనము అంతా కలిసి గోనెగండ్లలో లిటరసీ పో ఇలిటరేషన్ పోగొట్టాలి.
సరే అండి, ఇట్లా.
మేడం మేడం రండి మేడం, దగ్గర రండి.
మేడం ఏంటి మేడం అట్లా.
మేడం పట్టుకోండి మేడం. అన్న దానా రావాలి మేడం. జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మండల కేంద్రమైన గోనెగండ్ల ప్రతిభావంతుల స్కూల్ నందు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముఖ్య కార్యక్రమం వచ్చేసి విభిన్న ప్రతిభావంతులు అనేవారు దేనికి అడ్డు కాదు, అన్ని రంగాల్లో రాణిస్తారు. వాళ్ళు వాళ్ళకు అన్ని విధాలుగా విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలనే ఉద్దేశంతోన ప్రతి సంవత్సరము ఇక్కడ నిర్వహించే కార్యక్రమానికి కాస్తో కూస్తో తనకు తోచిన విధంగా విద్యార్థులను ప్రోత్సహించడానికి చిన్న చిన్న గిఫ్ట్లు అందించి ప్రోత్సహిస్తున్న వ్యాపార వ్యాపారి ప్రహాస్ శెట్టి గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంతమంది
ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తున్న విభిన్న ప్రతిభావంతుల కార్యక్రమంలో ప్రతి సంవత్సరము డిసెంబర్ మూడున నిర్వహించే ఈ కార్యక్రమానికి ముందు నుంచే ఏదో ఒక కొత్తగా పిల్లల్ని ప్రోత్సహించే విధంగా చేయాలనే ఉద్దేశంతోన ఈ సంవత్సరం కూడా పిల్లలకు విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయడం జరిగింది.
పోయి
ఇది ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా నిర్వహించడము వారి తల్లిదండ్రులకు పెద్దలచే ఉపాధ్యాయులైన ఉపాధ్యాయులు ఎంఈఓ ఎంఈఓ గారిచే ఇక్కడ విద్యార్థులు పడే ఇబ్బందులు అయితేనేమి, వాళ్ళకి ఇంట్లో ఉంచడం వల్ల పడే కష్టాలు అయితేనేమి, వాళ్ళ బయట ప్రపంచానికి పరిచయం చేయాలి, వాళ్ళు అన్ని రంగాల్లో రాణించాలంటే వాళ్ళకి ఏ విధంగా కృషి చేయాలనే విషయం మీద చాలా చక్కగా వివరించారు. ఇలాగే ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమానికి కూడా దాతలు ముందుకొచ్చి మా వంతుగా క్రీడా పోటీలు నిర్వహిస్తే కూడా మేము సహకరిస్తామని చెప్పి ముందుకు రావడము చాలా మంచి శుభ పరిణామం. కాబట్టి ఈ యొక్క దివ్యాంగులు ఎవరైనా మండల కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నా కూడా మా మండల కేంద్రంలో ఉన్న ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల పాఠశాలలో చేర్పించి మీ వంతుగా ఉప పిల్లల్ని లోపల ఇళ్లలో పెట్టకుండా బయట ప్రపంచానికి పరిచయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.